actornikhil Shekhar Kammula గారి దర్శకత్వంలో వచ్చిన హ్యాపీ డేస్ మూవీతో వన్ ఆఫ్ the హీరోగా టాలీవుడ్కి పరిచయం అయ్యారు. స్వామిరారా, కార్తికేయ, ఎక్కడికి పోతావు చిన్నవాడా వంటి మూవీస్ నటించినప్పటికీ సక్సెస్ని అందుకోలేకపోయారు. కార్తికేయ టూ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో సక్సెస్ని అందుకున్నారు actornikhil. తర్వాత బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో నటిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవైలో pallavivarma అనే డాక్టర్ని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ మ్యారేజ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే రీసెంట్గానే actornikhil గారు తన భార్య శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ షేర్ చేసుకుంటూ, పల్లవి అలానే నేను ఫస్ట్ బేబీని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మీ అందరి బ్లెస్సింగ్స్ని మాకు తెలియజేయండి అంటూ శ్రీమంతానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అయితే actornikhil అలానే pallavivarma పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. actornikhil భార్య pallavivarma పండంటి మగబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని తన కొడుకుతో తీసుకున్న బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ అందరికీ ఈ గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నారు. actornikhil తన బేబీ బాయ్తో తీసుకున్న బ్యూటిఫుల్ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరైతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా డిఆర్ కెరింత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.